హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. Chinta chiguru pappu ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దామండి. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒక గ్లాసు కందిపప్పును తీసుకొని రెండుసార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత మూడు గ్లాసుల నీళ్లు పోసుకొని అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. నేను తీసుకున్న కందిపప్పు నూట యాభై గ్రాముల వరకు ఉంటాయండి. అర్ధగంట నానిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని అలాగే ఏడెనిమిది పచ్చిమిర్చిని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకొని ఒక టీ స్పూన్ నూనెను కూడా వేసి కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కారం ఇంకా పచ్చిమిర్చి మీరు తినేదానిని బట్టి యాడ్ చేసుకోండి. యాభై గ్రాముల చింత చిగురుని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత ఎక్కడైనా ముదురు పుల్లలు ఉంటే తీసేసుకొని శుభ్రం చేసుకోవాలి. ఇలా చింత చిగురులోని ముదురు పుల్లలన్నీ తీసేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చేతులతో చింత చిగురుని బాగా నలుపుకోవాలండి. చింత చిగురుని డైరెక్ట్గా వేయడం కన్నా ఇలా నలుపుకొని వేస్తే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఉడికిన పప్పుని పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ మెత్తగా ఎనుపుకొని పెట్టుకోవాలి. బాండిల్లో రెండు టేబుల్ స్పూన్ల నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని వేడైన తర్వాత అందులో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని వేయకనివ్వాలి. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, పది వరకు వెల్లుల్లి రెమ్మల్ని ఇలా క్రష్ చేసుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. వెల్లుల్లి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఈ వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ టమాటో ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. టమాటో ముక్కలు ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో క్రష్ చేసి పెట్టుకున్న చింత చిగురుని వేసుకొని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. టమాటో ఇష్టం లేని వాళ్ళు రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల చింతపండు రసానైనా యాడ్ చేసుకోవచ్చండి. chinta chiguru రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి మెదిపి పెట్టుకున్న పప్పును వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి. పప్పు పలుచగా కావాలనుకున్న వాళ్ళు ఒక చిన్న గ్లాసు నీళ్లు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద మూడు లేదా నాలుగు నిమిషాలు ఉడకనివ్వాలి. మూడు నాలుగు నిమిషాలు ఉడికేటప్పటికి పోపు ఫ్లేవర్ అంతా కూడా పప్పుకు పట్టి టేస్ట్ బాగుంటుందండి. పప్పు ఇలా ఉడికితే సరిపోతుంది. కన్సిస్టెన్సీ మీకు నచ్చినట్లుగా చూసుకోండి. చింత చిగురుతో పప్పు రెడీ అండి. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.